నేను ఫస్ట్ ఒక ఇండస్ట్రీ అనే ఒక పర్సన్‌కి, సినిమాలో ఉన్న పర్సన్‌కి నేను ఫస్ట్ షేక్ హ్యాండ్ ఇచ్చింది సార్‌కే. తలకోనలో షూటింగ్ జరుగుతుంటే ఒక నేను ఎయిత్ క్లాస్‌లో ఉన్నాను. పరిగెత్తుకుంటెళ్ళి సార్ ఫోటో అడగచ్చా లేదా అని చెప్పి నేను ఫస్ట్ ఫోటో తీసుకున్నది ఆహ్, ఆలీ గారితోనే. అలాంటి ఆయనతో నేను వర్క్ చేయడం ఇప్పుడు కూర్చొని ఆహ్, చాలా హ్యాపీగా అనిపించింది. It's a very very blessed feeling.
Ali sir. మీకు ఒక లాంగ్వేజ్ ఉంది కదా! ఎంద చాట, రొంబ ఇరుకుం.
అవునమ్మా.
<chuckles> ఆ లాంగ్వేజ్ ఎలా కనిపెట్టారు సార్?
ఇప్పుడు ఈ సినిమాలో వాడాడు కదా! కేరళలో వాడాడు ఆ డైలాగు.
హ్మ్.
ఆ! అమ్మాయిని చూడగానే ఏంటి డైలాగ్ ఏంటిది? ఎంద ఎంత స ఆ!
ఎంత సంసారి.
ఎంత సంసారికనం.
హ్మ్.
ఎంత సంసారికనం అంటే తెలుసా నీకు?
తెలీదు సార్.
నువ్వు జ- నువ్వు అనుకున్న సంసారం కాదు. ఎంత సంసారికనం అంటే ఆహ్, ఏం చెప్తున్నావు? ఏం మాట్లాడుతున్నావు అనేది అనమాట. అండ్ అంటే ఒక లాంగ్వేజ్ మనం దాని గురించి తెలుసుకోవాలి అనుకుంటే చాలా చాలా కష్టం. మలయాళం లాంగ్వేజ్. వాస్తవం చెప్పాలంటే నాకు కూడా మలయాళం తెలీదు.
ఎన్ని లాంగ్వేజెస్ వచ్చు సార్ మీకు మొత్తం?
నాకా ఆరు భాషలొచ్చు.
చాలా గ్రేట్ సార్.
ఓకే. ఆరు భాషలొచ్చు. అర్థమవుతుంది. మాట్లాడతాను. నీలాగే నేను కూడా బొక్కలో చేయి పెట్టగానే ఒక టికెట్ ఇచ్చాడు. అది తీసుకొని ఎళ్లి థియేటర్‌లో కూర్చున్నా. చూస్తే మలయాళం సినిమా. ఆ పక్కన హిందీ సినిమా కదా నేను అడిగింది. ఇదేంటి ఇది ఇచ్చేసాడు? కూర్చున్నా. చూస్తే అబ్బా! మంచిదయింది ఆ సినిమాకి వెళ్ళకపోవడం హిందీ సినిమా. ఈ ఈ సినిమాకి వచ్చాను. అది 'సీబీఐ డైరీ' అని చెప్పి మమ్ముట్టి గారిది సూపర్ డూపర్ హిట్ సినిమా. దాంట్లో చిన్న వేషం వేసింది మోహన్ లాల్ గారు.
ఓ సూపర్.